ఎప్పుడు చికెన్తో ఒకటే కర్రీ తిని బోర్ కొట్టిందా? chickencurry, chicken masala. ఒకసారి మామిడికాయ చికెన్ తిని చూడండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా చికెన్ని కడిగేసి పక్కన పెట్టాను. ఒక పుల్లటి mamidikaya తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా ఉన్నది. ఒక Onion, 2 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా. నేనైతే ఆయిల్ అయితే హీట్ చేశాను. కొంచెం దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, కొద్దిగా సాజీరా వేసాను. సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసి మంచిగా అంతా ఫ్రై చేయండి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా సాల్ట్ వేస్తే మనకి సాఫ్ట్గా తొందరగా ఆనియన్స్ అనేది ఫ్రై అవుతాయండి. ఆనియన్స్ అనేది ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు మనం కొద్దిగా పుదీనా అయితే వేద్దాము. పుదీనా మనకు ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేయండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఫ్రెష్గా నూరిందే వేయండి, నాన్ వెజ్లో చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసేసి మంచిగా అంతా ఫ్రై చేయండి. ఇప్పుడు చికెన్ వేసేద్దాం. చికెన్ వేసేసి మొత్తం అంతా కలిపేసి ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. చికెన్ నుంచి వాటర్ అంతా రిలీజ్ అవ్వాలి కదా. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి అది కూడా వేసేయండి. మంచిగా అంతా కలిపేసి ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేద్దామండి. 5 మినిట్స్ తర్వాత మొత్తం మనకి చికెన్ మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసిన మసాలాలన్నీ బాగా కుక్ అయ్యాయి కదండి. ఇప్పుడు టేస్ట్కు తగినంత కారం అయితే వేయండి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేయండి. కారం ఆయిల్ అనేది కుక్ చేయండి ఒక 2 మినిట్స్ అలా. తర్వాత సరిపడా వాటర్ అయితే వేయండి. ఈ కర్రీ థిక్గా ఉంటేనే బాగుంటుందండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. కొంచెం కస్తూరి మేతి వేయండి. కస్తూరి మేతి కొంచెం ఇలాగా నలిపి వేస్తే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఒకసారి కలిపేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. 5 మినిట్స్ తర్వాత కట్ చేసి పెట్టుకున్న mamidikaya ముక్కలు ఉన్నాయి కదా, అది కూడా వేసేయండి. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి mamidikaya ఉడకాలండి. ఒక 5 మినిట్స్ అనేది సిమ్లో మంట పెట్టి ఉడికిద్దాం. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనకి అన్ని mamidikaya, చికెను మొత్తం అంతా ఉడికాయండి. మనకి కర్రీ కూడా దగ్గరికి అనేది అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, వేడివేడిగా mamidikayachickencurry అండి. ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి కామెంట్లో చెప్పండి మీకు ఎలా కుదిరిందో. Thank you watching this video. నచ్చితే లైక్ చేయండి.